హాయ్ అండి, ఇవాటి వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా ఉల్లిపాయ పేస్ట్ చేసే పని లేకుండా ఎగ్ కర్రీ ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేయాలి ఈ వీడియోలో చూసేద్దాం. ఈ చిన్న టెక్నిక్ తెలిస్తే చాలండి, ఎంతమందికైనా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడి ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా కర్రీ ప్రిపేర్ చేసి కడుపు నిండా పెట్టేయచ్చు. ఈ రుచికరమైన ఎగ్ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇక్కడ మనము ఈ కర్రీలోకి నేను ఇక్కడ 10 ఎగ్స్ తీసుకుంటున్నాను. 10 ఎగ్స్కి ఇక్కడ అర కేజీ వరకు ఉల్లిపాయలు పడతాయి, అంటే 7-8 ఉల్లిపాయలు తీసుకోవాలి. ఉల్లిపాయలు సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే తీసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు, అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మూత పెట్టుకుని మీరు ఉల్లిపాయలు అయితే ఉడికించినట్లయితే త్వరగా ఉడికిపోతాయి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఉడికించిన కోడిగుడ్లు తీసుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ 10 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకున్నాం కదా, ఒక నిమిషం పాటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి ఎగ్స్ని. ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక అర టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కోడిగుడ్డుకి పట్టేలాగా చూసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత 2 లేదా 3 టమాటాలు తీసుకొని సన్న ముక్కలుగా వేసుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి టమాటోలు పర్ఫెక్ట్గా కుక్ అయ్యేలాగైతే మనం ఇక్కడ ఉడికించుకోవాలండి. ఈ కర్రీలోకి ఎలాంటి మసాలా పొడి అయితే నేను వాడట్లేదు. ఇక్కడ ఒక మసాలా ప్రిపేర్ చేస్తున్నాను కదా, అదే సరిపోతుందండి. మిక్సీ జార్ తీసుకొని అందులో కాల్చిన ఎండు కొబ్బరి తీసుకోవాలి. కాల్చిన ఎండు కొబ్బరి ముక్కలు అలానే ధనియాలు వేయించి తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. 4-5 యాలకులు అలానే 4-5 లవంగాలు తీసుకొని చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఈలోపు టమాటోలు మగ్గిపోయి ఉంటాయి కదా, మగ్గిన తర్వాత మనకి ఎంతైతే గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద గ్లాస్తో ఒక గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఈ విధంగా చక్కగా అయితే మనకి ఇక్కడ ఉడుకుతూ ఉంటుందన్నమాట కర్రీ. ఇక్కడ మనకి కర్రీ ఉడుకుతున్న టైంలో కొబ్బరి మసాలాను కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనము కొబ్బరి మసాలా యాడ్ చేసిన తర్వాత గ్రేవీ అనేది చిక్కపడుతూ ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఒక 2 నిమిషాలు, అలానే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఇంకొక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. నేను కర్రీకి సరిపడా ఉప్పు అంతా కూడా స్టార్టింగ్లోనే యాడ్ చేశాను. మీకు సరిపోకపోతే టేస్ట్ చేసి కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ స్పెషల్గా గరం మసాలా ఏం వాడట్లేదండి, మనం ప్రిపేర్ చేసాం కదా అదే మసాలా సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. నాకు అందుబాటులో లేదు, సో నేను వేయలేదు. వేయకపోయినా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా రోటీలోకైనా ఇంకా మామూలుగా ఉండదు టేస్ట్ అయితే.
నేను చేసిన ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? మా ఇంట్లో అయితే అందరికీ నచ్చేసిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, కొత్త వాళ్ళకి రెసిపీ తెలుస్తుంది. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.